Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజు మన వీడియోలో రెండు వేల ఇరవై ఐదులో అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదు రాశుల గురించి ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో తమ జాతకం ఏ విధంగా ఉండబోతుంది అనేది తెలుసుకోవాలని తొందర జ్యోతిష్య శాస్త్రాన్ని నమ్మే ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గ్రహాల గమనం కారణంగా ద్వాదశ రాశుల వారి జాతకాలు మారతాయి అనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏ రాశుల వారికి అదృష్టం బాగుంటుంది అనే విషయాన్ని ప్రపంచంలోని ప్రసిద్ధ జ్యోతిష్య నిపుణులు వివరించారు. జ్యోతిష్య నిపుణులు తమ జ్ఞాన దృష్టితో భవిష్యత్తులో జరిగే సంఘటనలు గొప్ప అంచనాలు వేసి ముందుగానే చెప్తారు. ఈ క్రమంలో రెండు వేల ఇరవై ఐదులో ఏ రాశి వారు ఆర్థిక విజయాలను సాధిస్తారో, ఎవరికి అదృష్టం మెండుగా ఉందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గొప్ప విజయాలను అందిస్తుందని పండితులు తెలిపారు. ఈ సమయంలో మేషరాశి వారికి కష్టానికి తగిన ఫలితం వస్తుందని, డబ్బు సంపాదించటానికి చాలా గొప్ప అవకాశాలు వస్తాయని, మేషరాశి వారి అదృష్టం ప్రకాశిస్తుందని పేర్కొన్నారు. మేషరాశి జాతకులు ఈ సమయంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటారని తెలిపారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మేషరాశి వారికి సంపదను, పురోగతిని ఇస్తుంది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారు రెండు వేల ఇరవై ఐదులో తమ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారని, ఆర్థికంగా ఈ సమయంలో బలోపేతం అవుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి, ఉద్యోగాలు చేసేవారికి ఈ సమయంలో విజయాలు వరిస్తాయని పండితులు తెలిపారు. మూడవది కర్కాటక రాశి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కర్కాటక రాశి వారికి అద్భుతమైన పురోగతిని ఇస్తుంది. కర్కాటక రాశి వారికి గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల ఈ సమయంలో సానుకూల ఫలితాలు వస్తాయని, కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ఇది సరైన సమయం అన్నారు పండితులు. ఇప్పటికే ఉన్న వ్యాపారాలను విస్తరించటానికి కూడా అద్భుతమైన సమయం ఇది అని పేర్కొన్నారు. ఆర్థికంగా ఈ సమయంలో బలపడతారని తెలిపారు. నాలుగవది మిథున రాశి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మిథున రాశి వారు సానుకూల ఫలితాలను చూస్తారని పండితులు పేర్కొన్నారు. ఈ సమయంలో మిథున రాశి వారి ఆర్థిక పరిస్థితి బాగా మారుతుంది. గ్రహాల సానుకూల స్థానం కారణంగా డబ్బులు సంపాదించడానికి కొత్త మార్గాలు కనిపిస్తాయని వెల్లడించారు. ఇది మిథున రాశి వారికి అదృష్ట సంవత్సరంగా తెలిపారు.
ఐదవది కుంభరాశి. రెండు వేల ఇరవై ఐదులో కుంభరాశి వారు జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకుంటారని, శనిదయ కారణంగా ఆత్మవిశ్వాసం, ధైర్యం ఈ సమయంలో బాగా పెరుగుతాయని తెలిపారు. అతిపెద్ద సవాళ్లను ఎదుర్కొని విజయం సాధించగలుగుతారని, ఈ సంవత్సరం ఆర్థికపరమైన, వృత్తిపరమైన రంగాలలో గొప్ప ప్రయోజనాలను పొందుతారని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్నాం. రెండు వేల ఇరవై నాలుగులో కొందరికి తీపి జ్ఞాపకాలుంటే మరికొందరికి చేదు జ్ఞాపకాలు ఎదురవ్వచ్చు. కాబట్టి ఈ వీడియోలో కామెంట్ రూపంలో ఎవరికి తీపి జ్ఞాపకాలు ఎదురయ్యాయి, ఎవరికి చేదు జ్ఞాపకాలు జరిగాయో కామెంట్లలో తెలియజేయగలరు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.